వైసీపీకి మరొక షాక్ తగలబోతుందా? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. సీనియర్ నాయకుడు డొక్కా మాణిక్య వరప్రసాద్ వైసీపీకి రాజీనామా చేయబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే తాడికొండ సీటు దక్కుతుందని ఆశించారు. ఆయన ఇన్ఛార్జిగా కూడా ప్రకటించారు. అప్పుడు ఉండవల్లి శ్రీదేవిని పక్కన పెట్టి అప్పుడే పెద్ద వివాదం అయింది. ఆమె అప్పుడు మేకతోటి సుచరిత ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి గొడవలు చేయడం ఇవన్నీ మనం చూసాం. అయితే ఖచ్చితంగా ఆయన అయితే గెలుస్తారు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారని. కానీ తాజాగా ఆయనకి ఆ సీటు దక్కలేదు. ఆయన ఎమ్మెల్సీగానే ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన కొద్ది రోజులుగా పార్టీ కార్యకలాపాలకు కూడా దూరంగా ఉంటున్నారు. వైఎస్ఆర్సీపీ నిర్వహిస్తున్న ఏ కార్యక్రమాలు కూడా పాల్గొనట్లేదు. ఈ నేపథ్యంలోనే త్వరలోనే ఆయన వైసీపీకి రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతుంది. రాజీనామా చేసి Chandrababu సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. అయితే డొక్కా మాణిక్య వరప్రసాద్ మాత్రం ప్రస్తుతం తటస్థంగా ఉన్నారు. ఏ పార్టీ వైపు చూడట్లేదు అనేది ఆయన అనుచరులు చెబుతున్నమాట. ఎందుకంటే ఈయన గతంలో 2004లోను 2009లో కూడా తాడికొండ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. చాలా సీనియర్ నాయకులు, ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ డొక్కా గనక గుడ్ బై చెబితే ఆ ప్రాంతంలో ఎంతవరకు అది వైసీపీకి నష్టం అవుతుంది ఆ సీటు, ఎందుకంటే అది సిట్టింగ్ స్థానం, ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయినా ఆమె పైన వేటు వేశారు. వేటు వేసిన స్థానం మళ్ళీ ఖచ్చితంగా తన ఖాతాలో వేసుకోవాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. కాకపోతే అమరావతి ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం కాబట్టి తాడికొండ అది తమ ఖాతాలో వేసుకోవాలని తెలుగుదేశం పార్టీ ట్రై చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో డొక్కా గనక టీడీపీకి సపోర్ట్ చేస్తే వైసీపీకి కష్టమేనా? చూద్దాం.